Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi. రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి మూడో తాంబూలం పద్మాక్షికి ఇవ్వు అని యమున చెప్తూ ఉంటుంది. లక్ష్మి తాంబూలం తీసుకోబోతూ ఉంటే లక్ష్మి తాంబూలం ఇస్తే తీసుకోవాలా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సుమంగళి వ్రతం చేసుకున్న వాళ్ళు తాంబూలం ఇస్తే తీసుకోవడం అదృష్టం అమ్మ, అలాంటి తాంబూలం అందరికీ దొరకదు అని అమ్మవారి రూపంలో ఉన్న పెద్దావిడ చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి తాంబూలం తీసుకుని పద్మాక్షి దగ్గరకు వెళ్ళి, అమ్మ నువ్వు సుమంగళి వ్రతం చేసుకున్నాను, దగ్గర తాంబూలం తీసుకుని మాంగళ్యానికి సౌభాగ్యానికి ఎలాంటి భంగం కలగకుండా చూడండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక పద్మాక్షి కోపంగా తాంబూలాన్ని విసిరి కొడుతుంది. తాంబూలం నేలపాలవుతుంది. ఇక అందరూ కూడా పద్మాక్షి వైపు కోపంగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అత్తయ్య తాంబూలాన్ని ఎందుకు నేలపాలు చేశారు అని విహారి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి పని మనిషి, దీని దగ్గర తాంబూలం తీసుకోవాలా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అమ్మ తాంబూలం ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అమ్మవారితో సమానం, పని మనిషి అని చూడకూడదు అని పెద్ద ముత్తైదు చెప్తూ ఉంటుంది. లక్ష్మి వల్ల కానీ కూతురుకు కానీ ఎలాంటి మంచి జరగలేదు, ఏదైనా జరిగిందంటే అన్యాయమే జరిగింది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి లాంటి దాని దగ్గర తాంబూలం తీసుకుంటే మాంగళ్యానికి సమస్య రావచ్చు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. తాంబూలం తీసుకోవటం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదమ్మా, సమస్య ఎక్కడి నుంచి వస్తుంది అని పెద్దావిడ పద్మాక్షిని అంటూ ఉంటుంది. పెద్దావిడ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో తెలీదు, తాంబూలం తీసుకున్నావు, నీ పని పూర్తయిపోయింది, నువ్వు వెళ్ళొచ్చు, అంతేకాని అనవసరమైన సలహాలు ఇద్దామని చూడకు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏడుస్తూ కింద పడ్డ తాంబూలాన్ని తీసుకుని అమ్మవారి ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మ భర్త కలకాలం సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలని సుమంగళి వ్రతం చేసుకున్నాను, దగ్గర తాంబూలం తీసుకోవడానికి ముత్తైదులు రావట్లేదమ్మా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి తల్లి, సౌభాగ్యం కలకాలం నిండు నూరేళ్ళు ఉండాలంటే తాంబూలం ఇవ్వాలి, ముత్తైదులు వచ్చేలా చెయ్యి తల్లి, లేకపోతే నీ కళ్ళ ముందే ప్రాణాలు విడిచేస్తాను అని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి సుమంగళి వ్రతం చేసుకుని అలాంటి పిచ్చి మాటలు మాట్లాడకూడదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే పండు వెళ్ళి మైసమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటాడు కదా, ఆ గుడిలో నుంచి మైసమ్మ తల్లి తాంబూలం తీసుకోవడం కోసం మనిషి రూపంలో లక్ష్మి ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఆ మైసమ్మ తల్లి వస్తూ తన చెల్లెలు అక్కలు అయిన పెద్దమ్మ తల్లిని, పోలేరమ్మ తల్లిని, మైసమ్మ తల్లిని తీసుకుని మానవ రూపంలో లక్ష్మి ఇంటికి వస్తుంది. అమ్మ ఇక్కడ ఎవరో సుమంగళి వ్రతం చేసుకుంటున్నారంట కదా, తాంబూలం ఇస్తా అన్నారు, అందుకే వచ్చాము అని చెప్పి పోచమ్మ తల్లి లక్ష్మితో చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి సంతోషంతో లేచి నిల్చుని, అమ్మ సుమంగళి వ్రతం చేసుకుంటుంది నేనేనమ్మా, రండి తాంబూలం ఇస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ముత్తైదులు అమ్మవారి రూపంలో అలా నడుచుకుంటూ లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటే పద్మాక్షి వాళ్ళు షాక్ అవుతారు.
అంబిక వస్తుంది లాంటి మామూలు మనుషులేనా కు అమ్మవారిలా కనిపిస్తున్నారు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. కూడా అమ్మవారిలాగానే కనిపిస్తున్నారక్క అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లక్ష్మి రథం పూర్తి చేపించడం కోసం అమ్మవార్లే తరలి వస్తున్నారా ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటే సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. అంటే లక్ష్మిది బావది విడదీయరాని బంధమా, అందుకే అమ్మవార్లే తరలి వచ్చి తాంబూలం తీసుకుంటున్నారా అని సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి మళ్ళీ అమ్మవారి ఫోటో దగ్గరికి వెళ్ళి, అమ్మ అడగగానే ముత్తైదులను పంపించావు, నిజంగా చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు చేసిన సహాయం ఎప్పటికీ మర్చిపోను అని చెప్పి లక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకుని పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి, పెద్దమ్మ తల్లికి తాంబూలం ఇస్తుంది. అమ్మ ఐదుగురు తాంబూలాలు పూర్తయ్యాయి కదా, ఇక నీ సుమంగళి రథం పూర్తయినట్టే అని ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, ఎటువంటి ఆటంకం లేకుండా సుమంగళి రథం పూర్తి చేశావు, ఇక నీ భర్త నీతో కలకాలం కలిసి సంతోషంగా ఉంటాడు అని చెప్పి పూజారి గారు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి పూజారి గారికి కూడా తాంబూలం ఇచ్చి కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటూ ఉంటే నిండు నూరేళ్ళు సంతోషంగా పిల్లా పాపలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లు తల్లి అని పూజారి గారు లక్ష్మిని దీవిస్తూ ఉంటే సహస్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సహస్ర వెనకే అంబిక కూడా వెళ్తుంది. అమ్మ యమునమ్మ గారు ఇక బయలుదేరుతాను అని పూజారి గారు చెప్పడంతో సరే పూజారి గారు అని యమున అంటుంది. అమ్మ లక్ష్మి, రథం దగ్గరుండి జరిపించాలనుకున్నాను, జరిపించాను, ఇక కూడా బయలుదేరుతాను అని ఆ పెద్ద ఆవిడ లక్ష్మికి చెప్తూ ఉంటే, రోజు మీరు లేకపోతే భిక్షం దొరికేది కాదు, రథం పూర్తి చేసేదాన్ని కాదమ్మా, తల్లిలాగా వచ్చి కు సహాయం చేశారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు కూతురువే అని చెప్పాను కదమ్మా అని పెద్దావిడ చెప్తూ ఉంటుంది. వెళ్ళొస్తానమ్మా అని పెద్దావిడ లక్ష్మికి చెప్పి పెద్దావిడ కూడా బయలుదేరుతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. లక్ష్మమ్మ, పొద్దున్నుంచి భిక్షం కోసం తిరిగి అలసిపోయావు, పూజ సామాన్లన్నీ లోపల సర్దుతాలే, వెళ్ళి పడుకోమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. వద్దులే పండు, కూడా సర్దుతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు విహారి లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి కోసం నువ్వు వ్రతం చేసావా? సంతోషంగా ఉండటం కోసం వ్రతం చేశావు, కానీ నీకు ఏమీ చేయలేకపోతున్నాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ బాబు, మీరు భార్య అని దగ్గరికి తీశారు, అంతకు మించి ఏం అవసరం లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వే భార్యవని అందరికీ చెప్పేస్తాను లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటే, ఇక ఆలస్యం చేయడం మంచిది కాదు విహారీ బాబు, మీరు ఆలస్యం చేస్తే రేపు ఉదయం సహస్రముకు మీకు పెళ్లి జరిగిపోతుంది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. సత్య, ఏం చేస్తున్నావురా, ఎక్కడికి వెళ్ళిపోయావు, టచ్లో లేకుండా పోయావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. కొన్ని పనుల వల్ల అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళానురా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఏంట్రా విహారీ, సహస్రకు నీకు పెళ్ళంట కదా, మరి లక్ష్మిని ఏం చేద్దాం అనుకుంటున్నావు అని సత్య అడుగుతూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పాలి సత్య, లక్ష్మిని భారీగా దగ్గరకు తీయాలనుకుంటున్నాను, సహస్రతో పెళ్లి క్యాన్సిల్ చేయాలనుకుంటున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాటలను దూరం నుంచి సహస్ర వింటూ ఉంటుంది. అయితే త్వరగా విషయం అందరికీ చెప్పరా, ఎందుకంటే నువ్వు ఆలస్యం చేస్తున్న కొద్దీ సహస్ర నీపై ఆశలు పెట్టుకుంటుంది అని సత్య విహారికి చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వెళ్ళి అందరికీ నిజం చెప్పేస్తానురా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ నిజం చెప్దామని కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తూ ఉంటే అప్పుడు సహస్ర విహారీ దగ్గరకు వచ్చి, బావా నీతో కాస్త పని ఉంది రా బావా అని సహస్ర విహారీని తీసుకుని వెళ్ళి, బావా రేపు పెళ్ళిలో చీర కట్టుకోనా ఈ చీర కట్టుకోనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బావా నువ్వు ఈ సూట్ వేసుకో చాలా బాగుంటుంది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే ఇదంతా చూస్తున్న పద్మాక్షి సంతోషపడుతూ ఉంటుంది. సహస్ర పెళ్ళనేసరికి నేల మీద ఆగట్లేదక్క అని అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ సహస్రాల పెళ్లి జరుగుతుందో జరగదోనని చాలా కంగారు పడ్డాను అంబిక, రేపే పెళ్ళి, ఇక విహారీ సహస్రాల పెళ్లిని ఆపే వాళ్ళే లేరు. విహారీ సహస్రాల పెళ్లి జరగకపోతే కూతురు సహస్ర ఏమైపోతుందోనని చాలా కంగారు పడ్డానని పద్మాక్షి కంగారుగా చెప్తూ ఉంటే సమయంలో చెప్పడం కరెక్టా లేదా అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న విహారీ త్వరగా పడుకో, రేపు ఉదయం లేవాలి కదా, పెళ్లి కొడుకుని చెయ్యాలి, తోరణపాకు కట్టుకోవాలి, చాలా పనులు ఉన్నాయి అని యమున చెప్తూ ఉంటుంది. అవును బావ, రేపు పెళ్లిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండాలి అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. సహస్ర నువ్వు కూడా వెళ్ళి పడుకోమ్మా అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ తన రూమ్కి వెళ్తాడు. లక్ష్మి గురించి అందరికీ చెప్దామనుకుంటే ఎప్పటికప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. పీటల వరకు వెళ్ళిన తర్వాత చెప్పడం కన్నా ఇప్పుడే చెప్పడం కరెక్ట్ అనుకుంటే కానీ చెప్పడం కుదరట్లేదు అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ దగ్గరకు వచ్చి, విహారీ గారు ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నీ గురించి ఆలోచిస్తున్నాను లక్ష్మి, రేపు ఉదయమే సహస్రకు పెళ్లి చేయాలనుకు అంటున్నారు, కానీ పెళ్లి ఎలా ఆపాలో అర్థం కావట్లేదని విహారీ చెప్తూ ఉంటాడు. సహస్రమును మీరు పెళ్లి చేసుకోనని చెప్తే కుటుంబం మొక్కలవుతుంది విహారీ గారు, మీరు అలాంటి సాహసం చేయకండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. విహారీ గారు మీరు న్యాయం చేద్దామనుకుంటే సహస్రముకు అన్యాయం చేసినట్టు అవుతుంది, అలా అని చెప్పి న్యాయం చేయమని అడగట్లేదు. ప్లీజ్ విహారీ గారు, విషయాన్ని ఇక్కడే మర్చిపోయి రేపు ఉదయం పెళ్ళికి రెడీగా ఉండండి అని లక్ష్మి విహారికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఎప్పుడు కూడా గురించి కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు, గురించి కాస్త కూడా ఆలోచించుకోవట్లేదని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక విహారీ అలా ఆలోచిస్తూ నిద్రపోతాడు. మార్నింగ్ అవుతుంది. నాన్న విహారీ, విహారీ లేనాన్నా అని యమున పిలుస్తూ ఉంటుంది. విహారీ నిద్ర లేవగానే త్వరగా స్నానం చేసిరా, పెళ్లి కొడుకుని చేయాలి అని యమున చెప్తూ ఉంటుంది. పెళ్లి కొడుకుని చేస్తే వెంటనే పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు, ఇప్పుడు ఎప్పుడు నిజం చెప్పాలి అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. సహస్ర కూడా స్నానం చేసి పెళ్లి కూతుర్ని చేయడం కోసం రెడీగా కూర్చుంటుంది. ఇక విహారీ స్నానం చేయగానే పద్మాక్షి, వసుధ, అంబిక ముగ్గురు కలిసి విహారీని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. సహస్రను కూడా తీసుకొచ్చి విహారీ పక్కన కూర్చోబెడతారు. ఇక వచ్చిన ముత్తైదులందరూ కూడా విహారీ సహస్రాలకు నలుగు పెట్టి బొట్టు పెట్టి ఒకరి తర్వాత ఒకరు మంగళ స్నానాలు చేపిస్తూ ఉంటారు. ఇక విహారి టెన్షన్ పడుతూ లక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. బావా, ఈ సమయంలో కూడా లక్ష్మి గురించి ఆలోచిస్తున్నావా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారి ఏంటి డల్గా ఉన్నావు అని చెప్పి పద్మాక్షి, అంబిక అడుగుతూ ఉంటారు. ఏం లేదత్తా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ రూమ్లో ఉంటుంది. లక్ష్మి విహారీ ఫోన్ చూసి, విహారీ గారి ఫోన్ ఏంటి సమయంలో రింగ్ అవుతుంది, ఎవరిదైనా అర్జెంట్ కాలేమో అని లక్ష్మి మనసులో అనుకుని వెంటనే ఫోన్ తీసుకుని మంగళ స్నానాలు జరిగే దగ్గరకు వెళ్తుంది. దూరం నుంచి విహారీని సహస్రను చూసి బాధపడుతూ ఉంటుంది. సహస్ర లక్ష్మిని చూసి, లక్ష్మి రా, నువ్వు కూడా బావకి మంగళ స్నానాలు చేపించాలని చెప్పి పిలుస్తూ ఉంటుంది. నా వద్దులేమ్మా అని లక్ష్మి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, నీ చేతుల మీద ఇద్దరికి మంగళ స్నానాలు జరగాలని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఫోన్ తీసుకుని విహారీ దగ్గరికి వెళ్ళి, విహారీ గారు మీ ఫోన్ రింగ్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఒక్క నిమిషం సహస్ర, ఫోన్ మాట్లాడొస్తాను అని విహారీ ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తాడు. రిటర్న్ కాల్ చేసి హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి విహారీ మర్చిపోయావా నువ్వు ప్రకాష్ని అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా మళ్ళీ ఫోన్ చేసావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మిని పెళ్లి చేసుకుని మరొక పెళ్లికి రెడీగా ఉన్నావు విహారీ, నీ బండారం బయట పెట్టడం కోసం ఆదికేశవులు గారిని తీసుకుని మరి మీ ఇంటికి వస్తున్నాను విహారీ అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని విక విహారీ కంగారు పడుతూ ఉంటాడు. రా రా రా, నువ్వు వచ్చిన తర్వాత చేతుల్లో చచ్చావే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఏంటి విహారీ అలా మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఆదికేశవులు గారిని తీసుకొస్తే నీ పెళ్ళి ఆగిపోతుంది కదా, నువ్వు కూడా అదే కోరుకుంటున్నావు కదా, లక్ష్మికి నీకు పెళ్లి జరిగిందని నీ కుటుంబ సభ్యులకి చెప్పాలనుకుంటున్నావు, కానీ చెప్పటానికి వీలు కుదరట్లేదు వల్ల నీ పెళ్ళి ఆగిపోతుంది అనుకుంటున్నావా, లేకపోతే నీ మామ ఆదికేశవుల దగ్గర నీ పరువు పోతుందనుకుంటున్నావా అని చెప్పి ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఒరే నువ్వు ఇక్కడికి రారా, కళ్ళ ముందు నుంచుని మాట్లాడరా అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ టెన్షన్ పడటం గమనిస్తూ ఉంటుంది. ఎవరు విహారీ గారి ఫోన్ అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ ప్రకాష్ గాడు మీ నాన్నని తీసుకుని ఇక్కడికి వస్తున్నాడంట లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న వస్తున్నారా అని లక్ష్మి ఒక్కసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. సహస్ర ఇదంతా చూసి ఎందుకు బావా లక్ష్మి టెన్షన్లో ఉన్నారు, ఏం జరుగుతుంది అని సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.